తెలంగాణలో మార్పు వచ్చిందని, ఇందిరమ్మ పాలనలో ఎమర్జెన్సీ రోజులు గుర్తుకు వచ్చేలా ఇనుప కంచెలు తెచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. గన్ పార్క్ వద్ద కంచెలు వేయడంపై స్పందించిన ఆయన తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద వద్ద హైదరాబాద్లోని గన్ పార్క్ వద్ద ఇనుప కంచె మొలిచింది అని రాసి ఉన్న ఫోటోను ట్విట్టర్లో పోస్ట్ చేశారు. దీనిపై మార్పు వచ్చింది, ఇందిరమ్మ పాలనలోని ఎమర్జెన్సీ రోజులు గుర్తుకు వచ్చేలా తెలంగాణ అమరుల స్తూపానికి కూడా ఇనుప కంచెలు తెచ్చిందని ఎక్స్లో రాసుకువచ్చారు. కాగా తెలంగాణ అవతరించింది పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీంతో గన్ పార్క్ వద్ద ఇనుప కంచెలతో భారీ బందోబస్తు ఏర్పాటు చేసి అమరవీరుల స్తూపానికి అలంకరణ కార్యక్రమాలు చేపట్టారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అవతరణ వేడుకలను గన్ పార్క్ వద్ద నుండి ప్రారంభించనున్న నేపథ్యంలో ktr ఈ ట్వీట్ చేయడం ఆసక్తిగా మారింది. తెలంగాణలో మార్పు వచ్చిందని, ఇందిరమ్మ పాలనలోని ఎమర్జెన్సీ రోజులు గుర్తుకు వచ్చేలా ఇనుప కంచెలు తెచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. గన్ పార్క్ వద్ద కంచెలు వేయడంపై స్పందించిన ఆయన తెలంగాణ అమరవీరుల స్తూపం ఉన్న హైదరాబాద్లోని గన్ పార్క్ వద్ద ఇనుప కంచె మొలిచింది అని రాసి ఉన్న ఫోటోను ట్విట్టర్లో పోస్ట్ చేశారు. దీనిపై మార్పు వచ్చింది, ఇందిరమ్మ పాలనలో ఎమర్జెన్సీ రోజులు గుర్తుకు వచ్చేలా తెలంగాణ అమరుల స్తూపానికి కూడా ఇనుప కంచెలు తెచ్చిందని ఎక్స్లో రాసుకొచ్చారు. కాగా తెలంగాణ అవతరించి పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. దీంతో గన్ పార్క్ వద్ద ఇనుప కంచెలతో భారీ బందోబస్తు ఏర్పాటు చేసి అమరవీరుల స్తూపానికి అలంకరణ కార్యక్రమాలు చేపట్టారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అవతరణ వేడుకలను గన్ పార్క్ వద్ద నుండి ప్రారంభించనున్న నేపథ్యంలో ktr ఈ ట్వీట్ చేయడం ఆసక్తిగా మారింది. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ అందిస్తారు. మహేందర్, చెప్పండి, ktr హాట్ కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తుంది, ట్విట్టర్ వేదికగా అప్డేట్స్ ఏంటి?
ఎస్ శ్వేత, తెలంగాణ అమరవీరుల స్తూపం ఉన్న హైదరాబాద్ లోని గన్ పార్క్ వద్ద శుక్రవారం ఇనుప కంచె అయితే మొదలైంది. నిన్న నిన్నటి రోజున తెలంగాణలో అమర స్తూపం ఉన్నటువంటి ఇక్కడ అమరవీరుల స్తూపం దగ్గర ఇనుప కంచె వేయడం అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు జూన్ రెండున ఆ జరిగిన తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు అమరవీరుల స్తూపాన్ని ముస్తాబు చేస్తూనే మరోవైపు ఎన్నడూ లేని విధంగా గన్ పార్క్ చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం అనేది వివాదాస్పదంగా అవుతుంది. దీనిపైన ఎక్స్ లో ktr స్పందించారు. తెలంగాణ ఇనుప కంచెల congress పాలన పాలన మొదలైందని, అమరవీరుల స్తూపం చుట్టూ ఇనుప కంచె మొలిచిందని, తెలంగాణ అమరుల స్తూపం ఉన్న గన్ పార్క్ చుట్టూ ఇనుప కంచెలు ఏర్పాటు చేసిన రేవంత్ congress ప్రభుత్వం మాది ప్రజాపాలన, ఇనుప కంచెలు లేని పాలన అన్నారు. ఇప్పుడు ఇష్టారాజ్యంగా ఇనుప కంచెలు ఏర్పాటు చేస్తున్నారు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇదే congress, ఏదైతే congress అని తాను సంబోధించకుండా congress అంటూ ట్వీట్ చేయడం అనేది కూడా ఆ చర్చనీయాంశంగా మారింది. ఆ దీన్ని మొత్తంగా ktr అయితే ట్విట్టర్ ద్వారా తన ఎక్స్ ద్వారా పోస్ట్ చేసిన పరిస్థితి ఉంది. గతంలో బీఆర్ఎస్ పాలన ఉంటున్న నేపథ్యంలో ఆ ఏదైతే ఇప్పుడు ప్రజాపాలన భవన్ అనుకుంటున్నారో అప్పుడు ప్రగతి భవన్, దాని చుట్టూ ఇనుప కంచెలు ఉండడం, అసెంబ్లీ చుట్టూ ఇనుప కంచెలు ఉండడం, వీటిని పదే పదే congress party అధికారం లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదే పదే ఆ పాలనను ప్రశ్నిస్తుంది. అలాగే నేతలను కూడా ప్రశ్నిస్తుంది. కేసీఆర్ ఇనుప కంచెల మధ్యలో పాలన కొనసాగిస్తాడు అనేటువంటి, మరి అలాంటిది తమ అధికారంలోకి వస్తే ఇనుప కంచెలు అనేది ఇక్కడ కనపడవని ఆ ప్రమాణ స్వీకారం నాడే ఇటు ప్రగతి భవన్ దగ్గర ఉన్నటువంటి ఇనుప కంచెలు తొలగించేశారు. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ ఇప్పుడు ktr అయితే అమరవీరుల స్తూపం చుట్టూ ఏర్పాటు చేసినటువంటి ఇనుప కంచెలను ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. మరి ఇది ప్రజాపాలన, ఇనుప ఇనుప కంచెలు లేని పాలన అన్న అన్న కే రేవంత్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాలి అన్నట్టుగా ట్విట్టర్ ద్వారా అయితే తన ఒక మెసేజ్ పోస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది sir.
Right, thank you Mahender.